సంగారెడ్డి అమీన్పూర్ మండలం ఐలాపూర్ తండాలో హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నీలిమ, అక్రమదారులను వెన్నులో వణుకు పుట్టిస్తున్నటువంటి హైడ్రా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధిలోని ఈ ఐలాపూర్ తండాకు చేరింది. ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దాన్ని ఆక్రమణకు గురవుతున్న నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఈ ఆక్రమణ తొలగించడానికి స్థానిక రెవెన్యూ అధికారులు అలాగే పోలీస్ సిబ్బంది భారీ ఎత్తున ఇక్కడ చేరుకుని మొత్తంగా ఈ ఆక్రమణకు ఏదైతే గురై ఉన్న భూమిని మొత్తాన్ని కూడా చదును చేసి స్థానికులైతే మాత్రం ఈ భూమిని ఏదైతే ఉందో దానిని రాళ్లు పాతి సరిహద్దులుగా పెట్టుకున్నారు. అదేవిధంగా స్థానికంగా ఇంకొక ఇల్లును కూడా నిర్మాణం చేపట్టారు. దాన్ని కూడా ఈ హైడ్రా అలాగే స్థానిక పోలీసులు అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా ధ్వంసం చేసిన పరిస్థితి ఇప్పుడు మొత్తంగా మనం చూసుకోవచ్చు. దాదాపు 100 నుంచి 200 మంది పోలీసులు కూడా ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అధికారులు అలాగే పోలీసులు పటిష్ట బందోబస్తు నడుమ ఈ మొత్తం కూడా కూల్చివేతలను అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే మనకి ఇక్కడ స్థానిక నుండి తహసీల్దార్ ఉన్నారు. దీనికి సంబంధించి వివరాలు తీసుకున్నాం. మేడం, ఈ కూల్చివేతలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఏంటి మీకు వచ్చిన సమాచారం ఏంటి?
మాకు గత 1 వీక్ నుంచి ఇక్కడ అన్నోన్ పర్సన్స్, ఇది ప్రభుత్వ భూమి 119 సర్వే నెంబరు, ఇక్కడ 492 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. అయితే అంతా కూడా విలేజ్ మొత్తం కూడా కోర్టు కేసులో ఉంది. ఇది కోర్టు విచారణ పరిధిలో ఉంది. ఉన్నప్పుడు ఇక్కడ కొద్దిమంది 1 వీక్ నుంచి ఇక్కడ 10 నుంచి 20 ఎకరాల స్థలంలో ఇట్లా రాళ్ళు బాతి చేస్తున్నారని మాకు హైడ్రాకి కంప్లైంట్ చేశారు. హైడ్రా పోలీస్ సహాయంతో వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇవాళ పాతినటువంటి రాళ్ళు కానీ తర్వాత ఒక 2-3 గదులేశారు. ఆ కన్స్ట్రక్షన్స్ ఇవాళ డిమాలిషన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వ భూమి. కాకపోతే ఇవంతా విలేజ్ మొత్తం కూడా ఎవరికి దీని మీద పట్టదారు పాస్ పుస్తకాలు ఇష్యూ కాలేదు. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉన్నందువల్ల అక్కడ పెండింగ్లో ఉంది, కేసు పెండింగ్లో ఉంది. ఇక్కడ ఎవరైనా ప్రజలు ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు నమ్మి ఎవరైనా ప్లాట్లు కొని మోసపోతే మళ్ళీ ఇబ్బంది ఉంటుందని మొత్తం తీసేసాము. మీకు ETV ద్వారా కానీ ఇంకా అదర్ మీడియా ఛానల్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే ఇది ప్రభుత్వం భూమిలో ఉంది, తర్వాత ఎంటైర్ విలేజ్ అంతా కూడా కోర్టు కేసులో ఉంది. కాబట్టి ఇక్కడ పబ్లిక్ ఎవరు కూడా మీరు ఈ భూములను కొనడం కానీ అమ్మడం కానీ నిషేధము. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. Thank you.
అంటే ఇప్పటివరకే దీని మీద ఎవరైనా ఫిర్యాదు చేశారా, లేకపోతే ఇప్పుడు ఈ అక్రమాన్ని ఎవరైనా ఆక్రమించారన్నట్టు మీకు ఏమైనా సమాచారం ఉందా వ్యక్తులు?
అంటే మాకు ఫోన్ కాల్స్ ద్వారా ఇట్లా జరుగుతుంది అని స్థానికులు కొద్దిమంది ఫిర్యాదు చేస్తున్నారు. మేము ఎంక్వైరీ చేస్తున్నాం, అసలు ఎవరు వెంచర్ చేశారు, ఎవరు ప్లాటింగ్ చేశారు అనేది ఎంక్వైరీ చేస్తున్నాము. ఈలోపు హైడ్రా కూడా ఒక పిటిషన్ వెళ్ళింది. హైడ్రా డిఎస్పీ గారు తర్వాత వాళ్ళ పోలీస్ సిబ్బందిని కూడా పిలిపించారు. వాళ్ళ సహాయంతో మనం ఇవాళ ఇది డిమాలిష్ చేయడం జరిగింది.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ స్థానికంగా ఎవరైతే ఈ ఆక్రమణకు గురి చేశారో వాళ్ళని అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దానిని మాత్రం స్థానికులు ఎవరైనా కొనుగోలు చేసినట్లయితే ఇబ్బందులు పడతారు, ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి ఈ ప్రభుత్వ భూమిని ఎవరు కొనుగోలు చేయవద్దని కూడా తహసీల్దార్ చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, అమీన్పూర్ నుంచి.